kadha bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి గతవారం 11వ అధ్యాయం నిప్పు తెచ్చిన మంచి ముప్పు విన్నాం. ఈ వారం తదుపరి అధ్యాయం అనగా 12వ అధ్యాయం పాట పాడే పొద్దు విందాం. నిరంజన్ ఇప్పుడు మాట్లాడతాడు నిజమే, అందరితోనూ వ్యవహారం కూడా చేస్తాడు. చదువు రాత ఎందులోనూ ఇబ్బంది లేదు. కానీ కొంత బాధ అప్పుడప్పుడు నా మనసులో మెరుపులా మెరిసేది. ఎందుకంటే వాడు ఇంపైన పాట వినలేడు. వేణుగానాన్ని, వీణాధ్వనిని, తబలా, ఘటం, చండవాద్య, కేరళ ప్రాంతానికి చెందిన ఒక వాద్య విశేషంలా అబ్బురాన్ని, కోకిల కూతను, పక్షుల కలరవాణ్ణి ఆస్వాదించలేడే అన్నదే నా నొప్పికి కారణం. నాకు సంతోషం కలిగినా దుఃఖం కలిగినా ఇంపైన పాటలు నన్ను మైమరిపించేవి. భీమ్సేన్ జోషి, హాసనగి గణపతి భట్టు, మాధవ భట్టు ఈలపాట, సి అశ్వత్, శివమొగ్గ సుబ్బಣ್ణ సుగమ సంగీతం, ఎండి పల్లవి పాట, ఎదనిండుగా పాడే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, జేసుదాస్, ఇలా నాకు నచ్చిన గాయకుల పట్టి పెరుగుతూనే పోతుంది. నేను యక్షగానం, వీధి నాటకం చూసేది కూడా నెబ్బూర్ భాగవతార్, కాళింగనావుడ, కొళగి కేశవ హెగ్డే గార్ల పద్యాల కోసమే. ఆ పాటలు నన్ను వేరే లోకానికే తరలించుకుపోయేవి. నేనున్నది సాంస్కృతిక రాజధాని మైసూరు కావడం వల్ల ప్రతిరోజూ ఏదో ఒక సంగీత కార్యక్రమం తప్పక ఉండేది. నా బతుకులో పాట పండి నిండింది. ఆ పాటలను నిరంజన్ వినలేడే అన్నదే నా దుఃఖానికి కారణం. అయినా సంగీత కార్యక్రమాలకు నిరంజన్ను పిలుచుకు వెళ్లేవాళ్లం. వాటిని గురించి వాడు తెలుసుకోవాలన్నదే మా ఉద్దేశ్యం. అక్కడ వాడు ఏదో ఒక తంటా పెట్టుకునేవాడు. పదే పదే తినడానికి ఏదైనా అడిగేవాడు. అప్పుడప్పుడు ఉచ్చపోయాలని ఊరుకూరికే అబద్ధాలు చెప్పేవాడు. చివరికి ఓ రోజు వాడే చెప్పాడు, సంగీత కార్యక్రమాలకు నన్ను తీసుకెళ్ళొద్దు, నాకేమీ వినపడదు, విసుగవుతుంది.
ఆ మాటలు విన్న నేను మరింత కృంగిపోయాను. వాడికి పాట మాధుర్యాన్ని తెలియజేద్దామని నా మొబైల్లో నింపి ఉంచుకున్న పాటలు వినిపించడం మొదలెట్టాను. సీడీ, DVD ప్లేయర్లలో పాటలను బిగ్గరగా వినిపించేవాణ్ణి. యక్షగానానికి పిలుచుకు వెళ్ళి చూపించేవాణ్ణి. వాడప్పుడు శబ్దతరంగాలను విని ఎక్కడ్నుంచి శబ్దం వస్తుందో చెప్పగలిగేవాడే గాని ఆ ఇంపును ఆస్వాదించలేకపోయేవాడు. కృష్ణుని మురళీరవం వాణ్ణి పరవశింపజేసేది కాదు. రుద్రవీణగాని జలతరంగాని వాణ్ణి బాధపెట్టేవి కావు. ఇలా నాలో నేనే బాధాతప్త హృదయంతో ఉన్న ఓ దినాన ఒక పెద్దాయన ఇంటికొచ్చాడు. నా బాధను విన్నాడు. టక్కని ఓ మాట అన్నారు. నిరంజన్ పాట వినడం ముఖ్యం కాదు, టెక్నాలజీ అభివృద్ధి చెందుతూ బహుశా అది కూడా సాధ్యం కావచ్చు, కానీ పాట వినడం కంటే బతుకునే పాటగా మలుచుకోవడం ముఖ్యం అన్నారాయన. వాడి బతుకే ఓ భావగీతమై వాడు హిమోత్తుంగ శ్రేణిలాగా ఎదగని అని ఆశీర్వదించాడు. అది నిజానికి పాట పాడే పొద్దే. ఆయన మాటలు నా మనస్సులో ఎంత ఘాటుగా నాటుకున్నాయంటే దాని తర్వాత ఎప్పుడూ మళ్ళీ మంచి పాటలు విన్నప్పుడెప్పుడూ నా మనసులో అలజడి రేగలేదు. మనసు పెట్టి పాటలను వినతొడగాను. నిరంజన్ బతుకు ఒక భావగీతమైతే ఇంకేం కావాలి అన్న మట్టానికి ఎదిగి నిలిచాను. ఇది కేవలం నా ఒక్కని కథ కాదు, నాలాంటి వాళ్ళు పలువురుండేవారు. మైసూర్లో చాలామంది తల్లిదండ్రులు ఇలాంటి కష్టాల్లోనే చిక్కుకున్నవాళ్లు. వారు పడ్డ కష్టాల వీరగాథలు వింటే మేమేమీ ఇబ్బందే లేకుండా కొడుక్కు మాటలు నేర్పించామేమో అనిపించింది. లత, అరుణాచల శర్మ దంపతులకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. ఇద్దరికీ పుట్టు చెవుడు. ఇద్దరికీ చెవుడని తెలిసినప్పుడు వీరు ఢిల్లీలో ఉండినారు. పిల్లల భవిష్యత్తు కోసం మైసూరుకు వచ్చారు. ఇక్కడే స్థిరపడ్డారు. బ్యాంకు ఉద్యోగి అయిన అరుణాచల శర్మ ఊరూరు తిరిగినా లత మాత్రం మైసూరులోనే ఉంది. ఇద్దరు పిల్లలకు మాటలు నేర్పించసాగారు. పుట్టింటి వ్యామోహం, పెనిమిటి సాన్నిధ్యం అన్నీ వదిలి కేవలం పిల్లలకు మాట్లాడడం నేర్పేదే ఆమె గురి. అప్పుడు పడ్డ కష్టానికి ఇప్పుడు ఆమె ప్రతిఫలాన్ని పొందుతున్నారు. వారబ్బాయి గౌతమ్ విద్యలో మిగతా మామూలు పిల్లలను మీరాడు. 1వ తరగతి నుండి PUC వరకు మొదటి స్థానంలోనే కొనసాగిన ఆ అబ్బాయి ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. కూతురు చందన కూడా అన్నదారిలోనే నడుస్తోంది. ఇద్దరు పిల్లలు కూడా దేంట్లోనూ తీసిపోరు. మొత్తం ప్రపంచాన్నే గెలిచి వచ్చే ఉత్సాహం వాళ్లది.
వినికిడి లోపమున్న ఇద్దరు పిల్లలను కన్న తల్లిదండ్రులు మరికొంతమంది కూడా ఉన్నారు. అందులో ఒక ఆటో డ్రైవర్ కథ రసవత్తరమైంది. వారికి ఇద్దరు పిల్లలు. ఇరువురికి వినికిడి దోషమే. మండ్యా జిల్లాలోని ఒక పల్లె నుండి ఈ పిల్లలకు మాటలు నేర్పించేందుకే మైసూరుకు వచ్చారు. బ్రతుకు తెరువుకు నాన్న ఆటో నడపసాగాడు. అమ్మ ఇద్దరు పిల్లలకు మాటలు నేర్పించే పనికి బద్ధులయ్యారు. కొడుకును తయారు చేశారు. అతను SSLCలో ఉండగా ఒక విచిత్రమే జరిగింది. సాధారణంగా ఇలాంటి పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలకు మాటలు రావు, వాళ్ళు మాట్లాడినా వేరే వాళ్లకు అర్థమయ్యేది అంతంతే, స్కూల్లో నేర్పించేది వీళ్లకు అర్థం కాదు అనుకుంటారు. అందుకే రోజూ ఎక్కువ సమయాన్ని పిల్లల చదువుకు పాఠానికే వెచ్చిస్తారు. అది కొన్నిసార్లు పిల్లలకు శిక్షగా పరిణమించే అపాయం కూడా ఉంది. హఠాత్తుగా ఒకనాడు ఆ ఆటోరిక్షా డ్రైవర్ కొడుకు కనిపించకుండా పోయాడు. ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడన్నది ఎవరికీ తెలియదు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా ఏమీ ప్రయోజనం లేకపోయింది. కన్న తల్లి దుఃఖానికి అంతులేకుండా పోయింది. పుట్టినప్పటి నుండి వాణ్ణి కళ్ళల్లో పెట్టుకుని సాకినా తప్పిపోయాడే అన్న చింత. అంతేకాక వాడికి చెవుడు వేరే. వెనుక నుండి ఏదైనా బండి వచ్చినా వాడికి తెలియదు. అలాంటివాడు ఈ సంఘంలో బతుకేదెలా? వాడు మాట్లాడితే అందరికీ అర్థం కాదు. ఎక్కడికి పోయుంటాడు అని విచారించింది. ఆ తల్లిని ఊరడించడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. అలా దాదాపు ఒక సంవత్సరం గడిచిన పిమ్మట ఆ అబ్బాయి తన చెల్లెలికి మొబైల్లో మెసేజ్ పంపాడు. అది ఆ కుటుంబానికి వెలుగు చూపినట్లయింది. ఆ మెసేజ్ ఆధారంగా వాణ్ణి వెదకడమయ్యింది. ఉత్తరాంచల్ రాష్ట్రంలో ఏదో ఒక హోటల్లో వాడు పనిచేస్తున్నట్లు తెలియవచ్చింది. అక్కడికి వెళ్ళి ఆ హోటల్ యజమానిని ఒప్పించి వాణ్ణి వెనక్కి ఇంటికి తీసుకురావడం జరిగింది. చెప్పా పెట్టకుండా పిల్లలెవరైనా ఇల్లు వదిలి వెళితే కన్నవాళ్లకు తీరని దుఃఖమవుతుంది. నిజం. అందులోనూ ఈ అబ్బాయి చెవిటివాడు. మైసూరు నుండి ఉత్తరాంచలకు పోయి తన కాళ్ల మీద తను నిలబడి తన బ్రతుకును తీర్చిదిద్దుకునే దృఢనిశ్చయాన్ని చూపించాడు. కొడుకును పోగొట్టుకున్న తల్లిని ఊరడించడం కష్టం. ఆమె కష్టానికి మితి కూడా లేదు. కన్నవాళ్ల పేగు కొడుకు సాన్నిధ్యాన్ని కోరుతుంది. ఈ కథలో ఇంకో నీతి కూడా దాగి ఉంది. పుట్టుచెవుడైనా అమ్మ నుండి నేర్చిన మాటల సహాయంతో దేశంలో ఏ మూలనైనా తాను బతుకగలడని ఆ అబ్బాయి నిరూపించాడు.
మా నిరంజన్ చదివిన స్కూల్ నిర్వాహకురాలు రత్నాశెట్టి తన కొడుకును పెంచిన తీరు మిగతా తల్లిదండ్రులకు మంచి మాదిరిగా మిగిలింది. రత్నాశెట్టి, భాస్కర్ శెట్టి గార్ల అబ్బాయి భరత్ ఇప్పుడు ఎక్కువ భాగం వ్యవహారమంతా అమెరికాలో చేస్తాడు. కన్నడంలో విద్యనభ్యసించిన తరువాత ఇంగ్లీష్ నేర్చుకుని ఇంజనీరింగ్ ముగిసి కొద్ది కాలం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసిన భరత్ ఇప్పుడు అమెరికాలో పరిశోధన కొనసాగిస్తున్నాడు. జీవితంలో చెవుడన్నది పెద్ద లోపమే కాదు. పుట్టుకతోనే పిల్లలకు చెవుడంటే ఎలాంటి తల్లిదండ్రులకైనా దుఃఖమవుతుంది. దేవుడు మాకెందుకు ఈ కష్టాన్నిచ్చాడని విషాదిస్తారు. కానీ దేవుడిచ్చిన కష్టాన్ని సుఖంగా మలుచుకోగల సామర్థ్యం ప్రతి మనిషిలోనూ ఉంది. మనం నమ్మే లేదా నమ్మని దేవుళ్ల కంటే గొప్ప దేవుడు దేవత అమ్మ అన్న దేవత. అమ్మకు సాధ్యం కానిదేమీ లేదు. నిరంజన్ మాటలు నేర్చుకుంటుండిన పశ్చిమ రోటరీ చెవిటి పిల్లల తల్లుల స్కూల్కు ఒకసారి అప్పటి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి మాన్యశ్రీ బిఎస్ యడియూరప్ప గారు వచ్చారు. అక్కడి పిల్లల ఆటపాటలను, మాట్లాడే శైలిని చూసి ఆయన ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆయన అన్న ఒక మాట నా చెవుల్లో ఇంకా గింగురుమంటోంది. మీ పిల్లలను చెవిటివాళ్లు కమ్మనో మూగవాళ్లు కమ్మనో దేవుడు భూమికి పంపిస్తే ఆ దేవుణ్ణే సవాల్ చేస్తూ మీరు ఆ పిల్లలకు మాటలు నేర్పిస్తున్నారు గదా, దేవుని కంటే గొప్ప దేవుడైన అమ్మలందరికీ నమస్కారం అన్నారాయన. మైసూర్లో మైత్రి అనే మందబుద్ధి పిల్లల స్కూల్ ఒకటుంది. అక్కడికో యువకుడొచ్చేవాడు. అతని వయసు 20-21 ఏళ్లైనా బుద్ధి మాత్రం పెరగలేదు. ఒళ్ళు మాత్రం బాగానే పెరిగింది. ఒకరోజు అతడు స్కూల్లో రచ్చ చేశాడు. తన సహ విద్యార్థినిని గట్టిగా పట్టుకున్నాడు. ముగ్గురు నలుగురు ప్రయత్నించినా విడిపించడం సాధ్యం కాలేదు. ఎలాగోలా విడిపించారు. వెంటనే స్కూలు వాళ్లు మరుసటి రోజు నుండి వాణ్ణి స్కూలుకు తీసుకురావద్దన్నారు. వాళ్ళమ్మకు ఏం చెయ్యాలో తోచలేదు. ఇంట్లో కూడా వాణ్ణి చూసుకోవడానికి ఎవరూ లేరు. వాడు స్కూలుకు వెళ్లడం అనివార్యం. ఆమె తన కొడుకు సమస్య గురించి ఎన్నో చోట్ల చర్చించారు. ఎక్కడా తగిన పరిష్కారం దొరకలేదు. ఓ వైద్యుడు ఒక ఉపాయం చెప్పాడు. మీ అబ్బాయి బుద్ధి పెరగలేదు, కాని వాడిప్పుడు ప్రాయానికొచ్చాడు. లైంగికాసక్తి కలుగుతుంది. దాన్ని తప్పించ వీలు కాదు. దాన్ని తప్పించాలంటే రోజూ వాడికి హస్తమైథునం చేయాలి. అలా చేస్తేనే వాడు ఆ సమస్య నుండి బయటికి రాగలడు అని సలహా ఇచ్చాడు.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ తల్లి వానితో హస్తమైథునం చేయిస్తుంది. ఇప్పుడు ఆ యువకుడు అదే స్కూలుకు వెళతాడు. ఏమీ తంటా తకరారు లేవిప్పుడు. అందుకే ముక్కోటి దేవతల కంటే గొప్పది అమ్మ. మీ శిశువుకు అమ్మ ఉంటే శ్రవణదోషం, దృష్టిలోపం ఏమైనా ఉండని ఆ శిశువు తన బ్రతుకు బాగానే బతుకుతుంది. సందేహమే అవసరం లేదు. అదండి మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి 12వ అధ్యాయం పాట పాడే పొద్దు ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చేవారం మరుసటి అధ్యాయంలో అనగా 13వ అధ్యాయం మాటనిచ్చిన మామలో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు.